ఈ సంవత్సరం ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని నో your status అని నినాదం ఇచ్చింది. అది ఒక కార్యక్రమం అన్నమాట. నో your status అంటే హెచ్ఐవి రావడానికి అవకాశం వాళ్ళు ఉందా లేదా అని తెలుసుకోవాలి. ఎందుకంటే 2020 నాటికి ప్రపంచంలో దాదాపు 90% మందికి హెచ్ఐవి ఉంటే అందరికీ మందులు వాడే స్థితి రావాలి. అంటే 90-90-90 అనే కార్యక్రమాన్ని ఇంతకుముందు రూపొందించింది. 90-90 ఏంటంటే, ఒకటేంటి, ప్రపంచంలో హెచ్ఐవి రావడం అవకాశం ఎవరికి వస్తుందండి? లైంగిక సంపర్కం వాళ్ళకి రావడం అవకాశం ఉంది. అంటే లైంగిక సంపర్కం స్త్రీలతో కావచ్చు, హోమోసెక్షువల్స్ కావచ్చు, లేకపోతే ట్రాన్స్జెండర్స్తో కావచ్చు, ఏ రకంగా సరే ఆ లైంగిక సంపర్కం అనుకున్న వాళ్ళు, అలా జరిగిన వాళ్ళు తప్పకుండా వచ్చిందేమో అని మంచి వాళ్ళు పరిశీలించుకుని ఒకవేళ వచ్చినట్లయితే వాళ్ళంటే మందు పట్టాలి. అలాగే రక్తం ఎక్కించుకోవాలి. సాధారణ రక్తం ఎక్కించినంత పరిశీలిస్తారు. రక్తం ఎక్కించుకున్న వాళ్ళు మరి ఏదో కాక ఏదో యాక్సిడెంట్లో కానీ లేదా జబ్బులప్పుడు కానీ ఎక్కించుకుంటే అది అయితే ఆ రక్తం ఎక్కించుకుని సాధారణ రావడానికి అవకాశం, ఎందుకంటే పరీక్ష చేసిన రక్తం ఇస్తారు కనుక. అయినప్పుడు కూడా రక్తం ఎక్కించిన వాళ్ళు వాళ్ళు తమకు ఉందా లేదా అని తెలుసుకోవాలి. మూడోది, ఈ డిస్పోజ్ సిరింజ్ కాకుండా ఇతర వాళ్ళ సూదులతో ఇంజెక్షన్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకి మనకైనా హెచ్ఐవి వచ్చిందా? ఎందుకంటే ఈ మూడు విధాలుగానే హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రపంచంలో ఈ రకంగా మూడు రకాలుగా అలా గురైన వాళ్ళు, అంటే లైంగిక సంపర్కం పొందిన వాళ్ళు, లేదా రక్తం ఎక్కించిన వాళ్ళు, లేకపోతే ఇంజక్షన్ చేయించిన వాళ్ళు, వాళ్ళు తప్పనిసరిగా తెలుసుకోవాలి నాకు హెచ్ఐవి వచ్చిందా లేదా తెలుసుకోవాలి. ఒకవేళ వచ్చినట్లయితే, వాళ్ళకు ఉన్నట్టు తేలినట్లయితే వాళ్ళలో కనీసం 90% మంది వెంటనే ఎయిడ్స్ మందులు మొదలెట్టాలి. అలా మొదలెట్టినట్లయితే వాళ్ళలో కనీసం 3 90 ఏంటంటే కనీసం వాళ్ళలో 90% మందికి ఒక సంవత్సర కాలంలోనే ఎయిడ్స్ సంబంధించిన వ్యాధి కూడా అన్డిటెక్టబుల్, కనబడకుండా పోవాలి. ఎప్పుడైతే ఇలాగా జరుగుతుందో, ఇది 2020 నాటికి ఇది పూర్తి అవ్వాలి. ఎప్పుడైతే మనం ఈ రకంగా కార్యక్రమాన్ని రూపొంది చేసుకుంటామో, ఎప్పుడైతే ఆచరణ పెడతామో, ఆచరణ వస్తుందో, సాధ్యం ఉందో, 2025 నాటికి ప్రపంచంలో న్యూ కేసు రావడానికి వీల్లేదు. అవును, న్యూ కేసు ఎలా వస్తుంది? తీసుకోవాల్సిన జాగ్రత్త సరిగ్గా తీసుకుంటే వచ్చే అవకాశం. అది ఎప్పుడైతే ఇలాగ 90-99 ప్రకారంగా చేస్తే హెచ్ఐవి వైరస్ చాలా వరకు నిర్వీర్యమైపోతుంది. పోలియో వ్యాక్సిన్ వేస్తే, పోలియో డ్రాప్స్ వేస్తే ఏ రకంగా పోలియో లేకుండా ప్రపంచం లేకుండా పోయిందో ఆ రకంగానే ఇప్పుడు హెచ్ఐవి కూడా పోయింది. అంటే 2030 నాటికి అసలు ఎండ్ పోలియో, ఎండ్ ఎయిడ్స్, 2030 నాటికి ఎండ్ ఎయిడ్స్ అంటే ఎయిడ్స్ పూర్తిగా ఈ ప్రపంచం నుంచి తరిమేయడం అనే స్థితికి ప్రపంచ సంస్థ ఒక నిర్ణయానికి వచ్చింది. అది ప్రతి ఒక్కళ్ళు ఈ ఇచ్చిన నో your status అని చేయాలి. అని ప్రపంచంలో ఈ రోజు ఉన్న కేసులు మరి ప్రపంచం 3,69,00,000 మంది మన హెచ్ఐవికి గురి ఉన్నారు.
అలాగే భారతదేశంలో 21,40,000 మంది హెచ్ఐవి గురి ఉన్నారు. దాంట్లో ప్రపంచంలో దాదాపు 18 లక్షల మంది పిల్లలు, చిన్నారులు వాళ్ళు హెచ్ఐవికి గురి ఉన్నారు. తల్లిదండ్రులు సరిగ్గా జాగ్రత్త తీసుకోకపోవడం. అలాగే ప్రపంచంలో ఏటా 18 లక్షల మంది కొత్త మంది హెచ్ఐవికి గురి అవుతున్నారు. అదే జాగ్రత్త తీసుకున్నట్లయితే చాలా వరకు ఇదవుతుంది. అదే హెచ్ఐవి విషయంలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం పరంగా అందరికీ ఎయిడ్స్ సంబంధించిన మందులు అందుబాటులో తీసుకొచ్చింది. అంతే ప్రతి ఒక్కరు కూడా మందులు వేసుకోవాలి, ఎయిడ్స్ మందులు వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఏంటంటే 1999 అంటే కాకుండా ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ అనేది ఒక పద్ధతి పెట్టారు. అలాగే పెప్ ట్రీట్మెంట్ ఉంది. ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ అంటే ఒక భర్తకి ఒకవేళ హెచ్ఐవి ఉన్నట్టయితే భార్యకి రాకుండా ముందుగానే, అసలు రాకుండానే మందులు వేసుకుంటూ ఉన్నాయి. ఏదైతే భర్త వాడుతున్నాడో, భర్త అయితే 3 రకాల కాంబినేషన్ ఎయిడ్స్ మందులు వాడితే భార్య 2 రకాల మందుల కాంబినేషన్తో ఎయిడ్స్ మందులు వాడడం. లేకపోతే వేసుకుంటే రోజు కలిసినా కలవకపోయినా వేసుకుంటూనే ఉండాలి. అలాగే కొంతమంది వాళ్ళ అపరిచితులు లైంగిక సంబంధాలు పెట్టుకుంటారు, అదే ఒక అలవాటుగా ఉంటుంది. అలాగే హోమోసెక్షువల్స్ ఉంటారు, ట్రాన్స్జెండర్ ఉంటారు, వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఒక రకమైన లైంగిక సంబంధాలు ఉంటాయి. ఈ లైంగిక సంబంధాలు ఎవరికి ఉంటుందో తెలియదు కనుక వీళ్ళందరూ కూడా ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ అని ముందు జాగ్రత్తగా రోజు ఈ ఎయిడ్స్ మందులు వేసుకున్నట్లయితే వాళ్ళకి ఎక్కువ రాకుండా ఉంటుంది. లేకపోతే పెద్ద పబ్లిక్ హెల్త్ ప్రాబ్లం అవుతుంది కూడా. అలాగే PEP treatment, post exposure prophylaxis అని ఎవరైనా అనుకోకుండా ఒక అపరిచిత వ్యక్తితో పాల్గొంటే లేదా ఎయిడ్స్ వాళ్ళు పాల్గొన్నట్లయితే వెంటనే 1-2 గంటల్లోనే 2 డ్రగ్స్ కాంబినేషన్తో లేదా 3 డ్రగ్స్ కాంబినేషన్తో ఎయిడ్స్ ఒక 5 రోజులు వేసుకున్నట్టయితే ఆ జబ్బు రాకుండా కనీసం 72 అవర్స్లోగా 72 గంటల్లోగా వేసేసుకోవాలి. దాన్ని పెప్ ట్రీట్మెంట్ అంటాం. ఈ రకంగా తీసుకున్నట్టయితే ఎయిడ్స్ గురించి అనవసరం భయాలు అవి అవసరం లేదు. సరైన జాగ్రత్త తీసుకున్నట్టయితే ఎయిడ్స్ నివారించవచ్చు. తప్పకుండా 2030 నాటికి మనం ఎయిడ్స్ అనేది పూర్తిగా అంతం చేయవచ్చు. కానీ కాసిన జనంలో అవగాహన కావాలి, చైతన్యం కావాలి. జన చైతన్యమే ఎయిడ్స్ నివారణకి మార్గం. అది చేసినట్లయితే చక్కగా అలాగే ప్రతి ఒక్కరి తల్లులు కూడా ఇప్పుడు ఎవరికి హెచ్ఐవి ఉన్నప్పుడు కూడా ఆ తల్లి పిల్లలు కనవచ్చు. హెచ్ఐవి మందులు వాడుతుంటే తల్లి ముందే మందులు వాడుతున్నాకండి, హెచ్ఐవి వ్యాధి పిల్లలకి రా సంక్రమిస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 0 అయిపోయింది. హెచ్ఐవి తల్లికి బిడ్డ పుట్టిన బిడ్డకి రావట్లేదు, 0 to 2% అయిపోయింది, అంత తక్కువ అయిపోయింది. అంచేత ప్రతి వాళ్ళకి చైతన్యం పబ్లిక్ హెల్త్ ప్రాబ్లం కనుక ప్రతి ఒక్కళ్ళు ఎయిడ్స్ పూర్తి అవగాహన కలిగించుకోవాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆశించిన విధంగా 2030 నాటికి ఎయిడ్స్కి అంత పెరుగుదాం, అందరూ కూడా ఆరోగ్యం.